తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా యెషయా గ్రంథము 53వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. యెషయా గ్రంథము 53వ అధ్యాయము మొదటి వచనం నుండి. మేము తెలియచేసిన సమాచారము ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? లేత మొక్కవలెను, ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతన్ని చూచి అపేక్షించున్నట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరింపబడిన వాడు ఆయను, మనుషుల వలన విసర్జించబడిన వాడును, వ్యసనాకాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతని ఎంచితిమి. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన ఈ మాట ప్రవక్త అయిన యెషయా ఇప్పటికి సుమారుగా దాదాపు 2700 సంవత్సరాల క్రితం ఒకవేళ ఆయన ఈ మాట వ్రాసి పెట్టాడు అనుకుంటే, ఆయన మాట వ్రాసి పెట్టాడు అనుకుంటే దాదాపు ఈ పుస్తకంలో 66 అధ్యాయాలు ఉన్నాయండి. ఈ 53వ అధ్యాయానికి వచ్చినప్పటికల్లా ఆయన జరగబోతున్న దానిని బట్టి, భవిష్యత్తులో దేవుడైతే కనుక జరిగించే ఆ ఘనమైన కార్యక్రమాన్ని బట్టి ప్రవచనమెత్తి ఆయన చెప్తున్నాడు. ఎవరిని గురించి? ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఆయన బ్రతుకులు ఆయన జరిగించే క్రియను ప్రపంచంలో అయితే కనుక మనుషులందరూ కూడా ఆయన్ను చూసే విధానాన్ని గురించి ఆయన అయితే కనుక తెలియచెప్పిన మాట. ఈయన ముందు నుంచి యేసు ప్రభు రావడానికి దాదాపు 600 సంవత్సరాల నుంచి ముందు నుంచి కూడా వాళ్ళు చెప్తున్నారు. చివరికి యేసు ప్రభు వచ్చినప్పుడు కూడా ఈ మాటలో భావం అయితే కనుక ఆనాటి మనుషులకు అర్థం కాలేదు. ఇదిగో ఈ రోజు దగ్గరికి వచ్చినప్పుడు కూడా, ఇప్పటికి కూడా యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆయనను కూడా ఇలాగే చూస్తున్నారు. ఎవరో ఆయన అన్న సంగతి ఈరోజు మనుషులు గుర్తించలేకపోతున్నారు. సాక్షాత్తు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారన్న సంగతి ఇంత చక్కగా ప్రస్ఫుటంగా అందరికీ కనపడినప్పటికీ ఆ దేవుని యొక్క సంకల్పమేమో, ఆయన శక్తి ఏమో అందరికీ రుజువుపరిచినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా అయితే కనుక మనుషులు ఆయనను గుర్తించలేకపోతున్నారు.
ఎలా జరిగింది అనుకున్నప్పుడు చిన్న మాట అయితే కనుక చదువుతున్నాను చూడండి. 4 వచనం, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను, అయినను మొత్తబడిన వానిగాను దేవుని వలన బాధింపబడిన వానిగాను శ్రమనొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి. పిల్లలు కన్న తల్లి, ఒకవేళ కనుక పిల్లలు కన్న తల్లి ఉందనుకోండి, ఆమె ఎప్పుడైతే కనుక బిడ్డలను కనటం ప్రారంభించిందో ఆమెను యవ్వన ప్రాయములో ఆమెకున్న సొగసులన్నీ కూడా కోల్పోవలసిన పరిస్థితి వస్తుంది. ఒంట్లో ఉన్న బలిమి తగ్గిపోద్దండి, మొహం మీద ఉన్న అందం తగ్గిపోద్ది, జుట్టు రాలిపోతూ ఉంటుంది, ఒంట్లో ఓపిక తగ్గుతూ ఉంటుంది. బిడ్డలు కనే కొద్దీ ఆ స్త్రీ యొక్క ఒక దగ్గర చూస్తే ఆ తల్లి యొక్క స్థితిగతులు అయితే కనుక మారుతూ ఉంటాయి. ఆమె ఎంత నలిగిపోయినప్పుడు కూడా బిడ్డలను కనటం కోసం ఆమె అయితే కనుక అంత ప్రయాసపడి బిడ్డలను కంటుంది. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు. ఆ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత మీ తల్లి ఎవరు అని అడిగినప్పుడు, ఇదిగో మా కొరకు నలిగిపోయిన ఈ తల్లి అని చూపించే పరిస్థితి అట పిల్లలకి లేకుండా పోతుందంటే రోజు. ఎవరైతే కనుక కష్టపడి కని వారిని అయితే కనుక చక్కగా పెంచి వారిని అయితే కనుక వృద్ధిలోకి తీసుకొచ్చారో, అందు నిమిత్తం ఎవరైతే కనుక నిందలు అవమానాలు భరించారో, శారీరకమైన నలత కలత అనుభవించారో, చివరికి వారైతే కనుక నలిగిపోయి చితికిపోయి ఉన్నారో, ఆ తల్లిని అయితే కనుక ఈరోజు తమ తల్లిగా చెప్పుకోవడానికి అయితే కనుక చాలామంది సిగ్గుపడుతున్నారు అనుకోండి. ఎందుకంటే అప్పటికి వృద్ధాప్యంలోకి వస్తుంది కదా. ఆమె అయితే కనుక నలిగిపోతే కనుక అందచందాలన్నీ పాడైపోతే కనుక మేకప్ ఉండదండి. పిల్లల కన్నా తల్లికి మేకప్ ఉండదు. మేకప్ ఎవరు వేసుకుంటారో వేశ్యలు ఉంటారు కొంతమంది. పిల్లలతో వాళ్ళకి పని ఉండదు. బిడ్డలు కనటమో వాళ్ళకి తెలియదు, లేకపోతే కనుక బిడ్డల్ని పెంచటమో వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఎంతసేపు కూడా తమను తాము ఎప్పుడూ కూడా అయితే కనుక షోకుగా చూపించుకోవడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి షోకులాడేల ముందు తల్లి వెలవెలబోయే పరిస్థితి వస్తుందండి. ఒకవేళ అలాంటి సమయంలో అయితే కనుక ఏదో చిరిగిపోయిన చీర కట్టుకునో, చిదిరిపోయిన జుట్టు పట్టుకునో, నలిగిపోయిన ఒళ్ళుతో కనుక తల్లి కనపడితే ఇది మాకు కాదు అని ఎవరన్నా చెప్తున్నారు ఈ పిల్లలని అనుకుంటే అది ఎంత దురదృష్టకరమో ఆలోచించండి. యేసుప్రభు వారి దగ్గరకు వచ్చినప్పుడు కూడా లోక మానవుల గురించి, మనుషులు చేసే పాపములు ఏంటో వాళ్ళందరికీ తెలియపరచడం కోసం, మీరు తప్పు చేస్తున్నారు దానివల్ల ఎంత శిక్ష ఉంటుందో అన్న సంగతిని అందరికీ తెలియపరచడం కోసం, రుజువుగా ఉండటం కోసం మన కొరకు ఆయన నలిగిపోయాడు. పరలోకముందున్న దేవుని కుమారుడు పరలోకం నుంచి కిందకి దిగొచ్చి ఒక మనిషిగా ఉన్నందుకు గాను, ఒక మనిషిగా ఉండి తోటి మనిషికి అయితే కనుక కొద్దిపాటి బుద్ధి జ్ఞానాన్ని నేర్పుదామని ప్రయత్నించినంత గాను, తను నీతిగా ఉండటానికి ప్రయత్నించినందుకు గాను లోకము దృష్టిలో అయితే కనుక ఆయనైతే కనుక పనికి మాలిన వాడుగా కనపడ్డాడట. పిల్లల కన్నా తల్లి అందరినీ పెంచి పోషించిన తర్వాత తను నలిగిపోయి ఎలా కనపడుతుందో, యేసు ప్రభు వారైతే కనుక లోకంలో ఉన్న ఈ రోగములన్నింటినీ భరించినందుకు గాను, మనుషుల యొక్క పాపాన్ని వహించినందుకు గాను సిలువలో ఆయన అయితే కనుక దారుణంగా అయితే కనుక చంపేశారు. ఆయన చితక్కొట్టేశారు. ఎంతో ఘోరాతి ఘోరంగా అవమానభరితంగా ఎప్పుడైతే కనుక ఆయన చేసేసారో నలిగిపోయిన యేసు ప్రభుని చూసి మాకు సంబంధం లేదనుకున్నట్టుగా ఎవరికి వాళ్ళు పారిపోయారట.
యేసు ప్రభు యవ్వన ప్రాయంలో ఉన్నాడు. ఆయన దగ్గరైతే కనుక ఒంట్లో బలము జ్ఞానము ఉన్నంతసేపు, చేతులైతే కనుక అధికారం ఉన్నంతసేపు, అందరికీ అన్ని మంచి పనులు చేస్తున్నంతసేపు, రోగాలను స్వస్థపరిచి ఆహారాన్ని పెట్టి వారికి విలువైన మాటలు వినిపిస్తున్నంతసేపు మాకు కావాలి మాకు కావాలనే ఉద్దేశంతో యేసు ప్రభు కూడా వేలాది కొద్ది జనమైతే కనుక గుమ్ముకూడేవారట. ఎప్పుడైతే యేసు ప్రభు ఒంటరివాడైపోయాడో, అందరూ కూడా ఆయన నేరస్తుడిగా చూస్తున్నారో, అధికారులు ఆయనకి శిక్ష విధిస్తున్న సందర్భంలో యేసు దగ్గర ఉంటే కనుక మనకేం కలుగుతుందన్న ఉద్దేశంతో, మన ప్రాణాలకు ముప్పు కలుగుతున్న ఉద్దేశంతో యేసును విడిచిపెట్టి వాళ్ళందరూ కూడా దూరంగా పారిపోయారట. ఈ మాట మీకేం తెలుస్తుందో తెలుసా? నేను ముందే చెప్పాను, బిడ్డని కన్నా తల్లి గురించి వచ్చినప్పుడు ఆ బిడ్డల కొరకు తను పడరాని పాట్లు పడి ఒకరు కనుక కష్టపడి పెంచి పోషించిన ఓ సమయానికి వచ్చినప్పుడు ఒకరు ఆ తల్లి వలన తమకేదైనా ఇబ్బంది కలుగుతుందని ఆ పిల్లలు కనుక దూరంగా వెళ్ళిపోయారు అనుకోండి, ఆ పిల్లలు ఒకళ్ళ తల్లితో తమకు సంబంధం లేదన్నట్టుగా దూరంగా దూరంగా బ్రతకటానికి ప్రయత్నించారు అనుకోండి, ఏ బిడ్డల కొరకైతే తను ప్రయాసపడిందో వారే కనుక దూరంగా ప్రయత్నిస్తే ఎంత అసహ్యంగా ఉంటుందో, ఈరోజు యేసు ప్రభుని గురించి వచ్చినప్పుడు కూడా మనం చేసే పని కూడా అంత అసహ్యంగానే ఉంటుంది. ఎందుకంటే నిశ్చయముగా ఆయన మన రోగములను భరించారు. మన తల్లి దగ్గరికి వచ్చినప్పుడు కూడా చూడండి, మన పసిపిల్లలుగా ఉన్నప్పుడైతే ఒక దగ్గర కనటానికి కానీ పెంచటానికి కానీ బిడ్డకి అనారోగ్యం కలిగితే కనుక తను నిద్ర లేకుండా గడుపుతుందంట. బిడ్డ ఆకలితో ఉంటే కనుక తన ఆకలిని చంపుకుంటుందంట. బిడ్డ సుఖము సౌఖ్యం కొరకైతే కనుక సమస్తము కూడా తల్లి చేస్తుంది. కానీ పెరిగి పెద్దయిన తర్వాత ఆ తల్లికి ఏదైనా సంభవించినప్పుడు బిడ్డలు కనుక మౌనం ఉండిపోయారు అనుకోండి, ఎలా ఉంటుంది? యేసుప్రభు అయితే కనుక ఎలాగే చెప్తున్నాడు, మన కొరకు యేసుప్రభు నలగొట్టబడితే, యేసుప్రభు మన పాప విమోచన కొరకైతే కనుక ఈ లోకానికి వచ్చి ఆయన శిలువ మ్రాను మీద తన ప్రాణాన్ని అర్పిస్తే, ఈరోజు యేసు యొక్క ఆ త్యాగాన్ని అయితే కనుక ఈరోజు గుర్తించగలిగే స్థితిలో కాకుండా మాకు తెలియదన్నట్టుగా ఎవరికి వాళ్ళు ఆయన కష్టకాలంలోనూ శ్రమకాలంలోనూ ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోతున్నట్టుగా ఈరోజు కూడా లోకంలో యేసు ప్రభుని బట్టి మనకెక్కడ నింద పడుతుందో, మనకెక్కడ అవమానము కలుగుతుందో అనుకున్నట్టుగా వారు యేసు అంటే ఎవరో తెలియదన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఇది ఈరోజు జరిగిందని గురించి కాదండి, ఇలా జరుగుతుందన్న సంగతి దేవుడు ఎప్పుడు చెప్పాడు? యేసు ప్రభు అసలు పుట్టక మునిపే, ఈ లోకానికి రాకమునిపే, శరీరధారిగా ఈ లోకానికి రాకమునిపే దేవుడు యేసు ప్రభు విషయంలో అయితే కనుక ఏం జరగబోతుందో చెప్పాడు. ఎందుకంటే యేసు ప్రభుకి ఏం జరగబోతుందో చెప్పడానికి గల కారణం, నువ్వు నీ తల్లిదండ్రుల ఎడల నువ్వు ప్రవర్తించే ప్రవర్తన బట్టి, నీ బిడ్డల ఎడల నువ్వు ప్రవర్తించే ప్రవర్తన చూస్తాడైనా నీ మనస్తత్వాన్ని గుర్తెరిగాడు. కొంచెములో నమ్మకముగా ఉన్నవాడు ఏం చేస్తాడట? హెచ్చులో కూడా నమ్మకంగా ఉంటాడు. నీ భార్య దగ్గర నీ ప్రవర్తన నీ తల్లి దగ్గర నువ్వు ఎలా ఉంటావో చెప్పగలుగుతుంది, లేదా నీ తల్లి దగ్గర నీ ప్రవర్తన నీ భార్యతో ఎలా ఉండబోతున్నావో కూడా చెప్పగలుగుతుంది. నీ భార్య దగ్గర నువ్వు ప్రవర్తించే ప్రవర్తన నీ బిడ్డల దగ్గర ఎలా ప్రవర్తించబోతున్నావో చెప్తుంది. నువ్వు లోకంలో నీ స్నేహితుల దగ్గర, నీ అన్నదమ్ముల దగ్గర, నీ అధికారుల దగ్గర నువ్వు ఎవరెవరి దగ్గర ఎలా ఉంటావన్న సంగతి అన్నీ చూడక్కర్లేదు.
నువ్వు ప్రవర్తించే ఏదో ఒక బంధాన్ని గురించి ఆలోచించేటప్పుడు నువ్వు ఎదుటివారిని గౌరవించే విధానం కానీ, నీ ఎడల ఎవరైనా మేలు చేస్తే కనుక తిరిగి చెల్లించే కృతజ్ఞత గురించి కానీ, ఇవన్నీ కూడా శాంపిల్ చూస్తే నీ బ్రతుకేంటో తెలిసిపోద్ది. లోకమంతటిని గురించి యేసుప్రభు వారి గురించి అప్పుడే చెప్పేశారు. లోకమంతా కలిసి యేసుప్రభు వారికి ఏం చేస్తుందంటే, ఎప్పుడో యేసుప్రభు ఈ లోకానికి రావడానికి 600 సంవత్సరాల ముందే దేవుడు చెప్పాడు. అంటే ఈ లోకం నీచమైన స్థితిలో ఉంది, లోకానికి కృతజ్ఞత లేదు. ఎదుటివారి వల్ల మేలు పొందినప్పుడు కూడా మేలునైతే కనుక గుర్తు పెట్టుకునైతే కనుక తిరిగి వాళ్ళకి చెల్లించటం కానీ వారిని గౌరవించటం కానీ ఈ లోకానికి తెలియదు. ఎంతసేపు కూడా తమ స్వార్థపూరితమైన ఆలోచన కావాలనుకుంటే కనుక కన్న పిల్లలను కూడా చంపుకునే స్థితిలో వెళ్ళిపోతారు. కన్న తల్లి తండ్రి అని కూడా చూడకుండా వాళ్ళు చంపేయటానికో లేకపోతే కనుక మరొకటి చేయటానికి కూడా ఇష్టపడే లోకం ఇది ఈరోజు. తమకు అడ్డుగా ఉన్నారు అనుకుంటే, తమ అభిప్రాయాన్ని కనుక వేరుగా ఎవరన్నా మాట్లాడుతారు అనుకుంటే కనుక వాళ్ళు అయితే కనుక తుంచనాడే వెళ్ళిపోతారు. వారు చెప్పిన మాట విన్నంతసేపే ఉంటారు. మీరైనా అంతే, మీ మాటను సమర్థించినంతసేపు నిజంగా అవతల వారి దగ్గర ఎంతో వినయంగా మీరు ఉంటారు. కానీ మీరు చెప్పేది తప్పు అన్న సంగతి ఎవరైనా కనుక చెప్పారంటే, మీరు చేసేది తప్పు, ఇది కరెక్ట్ కాదనుకుంటే కనుక అప్పటి వరకు ప్రేమ చూపించిన మీరే వెంటనే మనసులోకి ఏమొచ్చేస్తుందో తెలుసా? ద్వేషించడం ప్రారంభించి ఎదుటివాడికి కీడును కోరుకుంటారు. లోతు అనే వ్యక్తి సొదొమ గొమొర్రా పట్టణంలో ఉండేవాడట. విస్తారమైన ఆస్తిపాస్తులతో ఉన్నాడు, అంతే బాగా ధనవంతుడైన. అందుచేత తనకున్న ధనమును బట్టి ఆ ఊరు వాళ్ళైతే కనుక లోతుని తమ పట్టణంలో ఉంచడానికైతే కనుక ఇష్టపడ్డారు, తెచ్చుకున్నారు. వాళ్ళు కూడా పర్వాలేదు, స్వీకరించారు. ఎందుకంటే లోతు దగ్గర డబ్బు ఉంది, విస్తారమైన పనివారు ఉన్నారు, ఒక ధనవంతుడిగా ఉన్నాడు కనుక ఆ ఊరు వాళ్ళందరూ కూడా లోతుని రా రా మా ఊరు రా అని చెప్పి ఆ ఊర్లో పెట్టుకున్నారట. కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఆ ఊరు వాళ్ళు చేస్తున్న తప్పును లోతు ఎత్తి చూపించాడట. మీరు చేసేది తప్పు కదా, మీరు ఇలా ప్రవర్తించడం తప్పు కదా అనే సంగతి ఎప్పుడైతే కనుక లోతు చెప్పాడో వెంటనే ఆ ఊరు వారందరూ కూడా దొమ్మిగా లోతు మీదకి వచ్చి, పొరుగురు నుంచి వచ్చి ఎక్కడ వాడవో నువ్వు మా దగ్గరికి వచ్చి మాకు నీతులు చెప్తావా, ముందు ఎవరికో కాదు మేము అన్యాయం చేయటం, ముందు నీ సంగతి తేల్చేస్తా, నిన్ను చంపేస్తాను ఉద్దేశంతో ఒక్కసారిగా లోతు మీద పడి ఆ లోతు కుటుంబాన్ని అయితే కనుక చంపడానికి ప్రయత్నించారు. అప్పటి వరకు లోతుతో సంతోషంగానే ఉన్నారు, అప్పటి వరకు ప్రేమ చూపించిన వారుగానే ఉన్నారు. వారు చెప్పిన పనులన్నీ ఒకవేళ కనుక లోతు చేస్తే, వారు చెప్పిన మాట కనుక లోతు తల ఊపినంతసేపు లోతు మంచాడు. కానీ వాళ్ళు ఎప్పుడైతే కనుక అన్యాయం చేస్తున్నారన్న సంగతిని గుర్తెరిగి తన పరితాపం పట్టలేక మనస్సాక్షికైతే కనుక సమాధానం చెప్పుకోలేక లోతు వెళ్ళాడట. తప్పు కదా, మీరు ఇలాంటి అన్యాయం చేయకూడదు కదా, ఇది కరెక్ట్ కాదు కదా అన్నారట. ఆ మాట అన్నారో లేదు, లోతు ఎప్పుడైతే ఈ మాట అన్నాడో అందరూ కూడా దొమ్మిగా లోతు మీద పడి కొట్టి చంపేశారు. కొట్టి చంపేయడానికి వాళ్ళు ప్రయత్నించి ఆల్మోస్ట్ అంతవరకు వెళ్ళిపోయినట్టే. కానీ దేవుడైతే కనుక లోతుని తప్పించి ఆ పట్టణం నుంచి అయితే కనుక దూరంగా తీసుకెళ్ళిపోయాడు. ఒక విధంగా చూస్తే కనుక సొదొమ పట్టణస్తులు లోతును చంపేశారు.
ఒక విధంగా చెప్పాలనుకుంటే కనుక, అంటే అప్పటి వరకు లోతు ఏం చూస్తాడనేది అక్కడ చూసుకోవాలండి. అందుకని భయపడిపోయాడు, మనుషులంటే భయపడిపోయాడు, దూరంగా కొండలకి పారిపోవాల్సిన పరిస్థితి లోతుకు వచ్చిందట. ఈరోజు ఇక్కడ కూర్చున్న మీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా మీ ప్రవర్తన కూడా ఇలాగే ఉంది. పెడితే పెళ్ళి, లేకపోతే చావు. ఆ చావు ఎవరిదైనా చూస్తారు మీరు. ఆ చావు ఎవరిదైనా చూస్తారు, మీ భర్తదైనా చూస్తారు మీరు, మీ భార్యదైనా చూస్తారు, మీ పిల్లల మీ తల్లిదండ్రులను చూడరు మీరు. ఒకవేళ కనుక మీ ఇష్టాన్ని కనుక అవతల వారు కనుక విరోధంగా ఉన్నారనుకుంటే, మీరు ఆలోచించిన విధానాన్ని కనుక అవతల వారు కనుక దానికి సరితూగలేదని మీరు అనుకుంటే వెంటనే మీ మనస్తత్వం అలాగే ఉంటుంది. ఈ మనస్తత్వం ఇలాంటి దౌర్భాగ్యమైనదన్న సంగతిని లోకానికి అంతటికీ తెలియచెప్పాలని యేసుప్రభు వారు స్వయంగా ఒక శరీరాన్ని ధరించుకుని ఈ లోకానికి వచ్చి తనలో ఏ తప్పు లేకపోయినప్పుడు కూడా పరిశుద్ధముగా యేసుప్రభు జీవించిన, తోటి వారికి నీతి చెప్పినందుకు గాను, దేవుని భయాన్ని నేర్పినందుకు గాను, దేవుని గురించి అయితే కనుక వాళ్ళకి అవగాహన కలిగించడానికి ఆయన చేసిన ప్రయత్నం చివరికి యేసు ప్రభునైతే ఘోరాతి ఘోరంగా చంపేస్తుంది. తృణీకరించారు యేసు ప్రభునైతే కనుక, లే నువ్వు చెప్తే మేము వినేది అంటే అన్నారు. అంతే. ఆయన మనం చేసిన తప్పులకి ఆయన దెబ్బలు తిన్నాడు. మన మనస్సులో ఉన్న అసూయ, మనసుకున్న ఈర్ష్య, మనకున్న కుళ్ళు, కుతంత్రం, కుట్ర, మోసం, దగ అంటారు చూసారా, ఇవన్నీ మనలో ఉన్నంత కానీ యేసు ప్రభుని చంపేస్తాం మనం. ఎందుకంటే యేసు ప్రభు మనకి నీతి చెప్తుంటే మనకు నచ్చుతాం. ఈ లోకానికి అంతటి కూడా ఈరోజు ప్రాబ్లం అదేనండి. దేవుడు చెప్పే మంచి మాటనైతే కనుక వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించడానికి ఇష్టపడరు. నా ఇష్టానికి తగినట్టుగా నా సుఖ సంతోషాలకి ఎవరూ అడ్డం రాకున్నంతసేపు నేను చాలా మంచోడిని చెప్పడానికే ప్రయత్నిస్తారు. ఎప్పుడైతే కనుక మనకి విరోధంగా ఎవరు ఉన్నారనుకుంటే, అంటే మనం తప్పు చేసినా అవతల వాడు విరోధంగా ఉండకూడదు. మనం ఏది చేస్తే అవతల వారు జయకొట్టాలి, మనం ఏది చేస్తే కనుక అవతల వారు జయకొట్టాలి. అలా కాకపోతే వారు అంతు చూసేంతవరకు మనం ఊరుకోం. ఇలాంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులే యేసు ప్రభుని చంపేస్తారు. ఎందుకంటే వారు చేసిన తప్పును యేసు ప్రభు వారు ఎత్తి చూపినందుకు గాను, వాళ్ళు సరిదిద్దాలని ప్రయత్నించినందుకు గాను యేసు ప్రభుని ఆ రోజు వాళ్ళు చంపేస్తారు. యేసు ప్రభు మరణానికి కారణం ఏమి అనుకున్నప్పుడు అక్కడ చెప్తున్నమాట మన దోషములు. ఈరోజు తల్లిదండ్రులు ఈరోజు కన్నీరు పెట్టుకుంటున్నారు పిల్లల్ని చూసి. ఆ పిల్లలు చేసే తప్పులనైతే కనుక కాదు అంటే కనుక వాళ్ళు ఊరుకోరండి. ఇప్పుడైనా మీరు కావాలనుకుంటే ఇప్పుడు తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత జస్ట్ ప్రాక్టీస్ చేసి చూడండి. మీ కళ్ళ ముందైతే కనుక మీ భర్తో, మీ భార్యో, మీ బిడ్డలో, మీ తల్లిదండ్రులో, మీ అత్తమామలో, మీ అన్నదమ్ములో, మీ అక్క చెల్లెలో, స్నేహితులు ఎవరో ఒకరు చేయకుండా పనిచేస్తారు. ట్రయల్ పార్ట్, మీరు బాగా ఎవరినైతే ప్రేమిస్తున్నారో ఆ ప్రేమించే వాళ్ళు ఏది చేసినా మీరు తల ఊపుతున్నారు కనుకనే మీరు ప్రశాంతంగా ఉన్నారు. అలా కాకుండా వాళ్ళ తప్పును కనుక ఎత్తి చూపిస్తే ఏం జరుగుతుంది?
వాళ్ళ తప్పును కనుక ఎత్తి చూపిస్తే ఏమో తెలుసా, అప్పటి వరకు మిమ్మల్ని ముద్దులతో ముంచెత్తిన వారు కూడా వెంటనే మిమ్మల్ని అయితే కనుక చీ పో అని తృణీకరించేస్తారు. ఇదే యేసు ప్రభు అయితే కనుక ప్రపంచానికి చెప్పింది. పెడితే పెళ్ళి లేకపోతే చావన్న సామెత కలిగిన పెద్దలు చెప్పారనుకున్నప్పుడు యేసు ప్రభు దాన్ని ఆచరణలో చేసి చూపించాడు. చూడండి, నేను ఏం చెప్పాను, నాలో తప్పు లేదు, స్వార్థం లేదు, నేను ఎవరికీ అన్యాయం చేయలేదు, అవకాశం ఉన్నంత వరకు అందరికీ మేలు చేశాను, పైగా అందరూ కూడా నన్ను గురించి జేజేలు కూడా కొట్టారు. కానీ ఎప్పుడైతే కనుక వాళ్ళు చేసింది తప్పని నేను ఎప్పుడైతే చెప్పానో, నాన్న మీరు అలా ఉండకూడదు నాన్న, నువ్వు అది చేయకూడదమ్మా, ఇది తినకూడదు, ఇది తాకూడదని ఒక్క మాట అన్నంతగాను వెంటనే వాళ్ళ మనస్సులో నా మీద ఎలా వచ్చేసింది, విరోధమైన భావం వచ్చేసింది. వారి మనస్సులో నా మీద విరోధమైన భావం వచ్చింది. కారణం ఏంటంటే కనుక ఎదుటివాడు తప్పును మనం ఎత్తి చూపించడం కూడా, ఆ తప్పును ఖండించడం కూడా తప్పే. అందుకనే తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో మీకు 2 రోజుల క్రితం అయితే కనుక ఆ మాట చదివి వినిపించాను. మీరు నిజమైన విశ్వాసులైతే, నిజమైన మీరు విశ్వాసులైతే కనుక అక్రమముగా నడుచుకున్న వారికి ఏం చేయాలి? బుద్ధి చెప్ప. అక్రమంగా నడుచుకున్న వారికి బుద్ధి చెప్తే ఇప్పుడు అక్రమంగా నడుచుకున్నవాడు ఏం చేస్తాడు? ఎవరికో చేసిన అన్యాయాన్ని ఇప్పుడు మనకు చేయటం ప్రారంభిస్తాడు. ఎవరినో కొట్టిన వాడు ఇప్పుడు మళ్ళీ కొట్టడం ప్రారంభిస్తాడు. చివరికి ఎవరికో కీడు చేయాలని తలంచిన వాడు కూడా అడ్డుకున్నంతగానో ముందు మనకి కీడు కలిగిస్తాడు. యేసుప్రభువారు సిలువలో చనిపోయింది కారణం అదే. ఈరోజు నేను చేసినా నువ్వు చేసినా మనం చేసిన తప్పులు ఎత్తి చూపించినంత గాను మనమే ప్రభువుని యేసుక్రీస్తు అని అయితే కనుక పరోక్షంగా సిలువేస్తాం. అందుకనే ఈరోజు ఎవరైతే కనుక సంగతిని గుర్తించారో, నన్ను బట్టే కదా, నా అపరాధములను బట్టే యేసు ప్రభు చనిపోయాడు, నన్ను నేను కాపాడుకోవడం కోసం, నేను మంచోడని చెప్పుకోవడం కోసం ఎవరిని దొంగన చేశాను చివరికి? ఇక్కడ కూర్చొని మీరు అందరి గురించి అలా మనం చేసిన తప్పును కప్పుపుచ్చుకోవడం కోసం ఈరోజు ఎంతోమందిని మనం దొంగలు చేసేస్తున్నాం. మనం గొప్పోళ్ళమని చెప్పుకోవడం కోసం మన తల్లి తండ్రిని కూడా చూడట్లేదు, కన్న వాళ్ళను కూడా మనం దొంగలు చేసేస్తున్నాం. మన మంచోళ్ళని చెప్పుకోవడం కోసం కన్న పిల్లలను కూడా మనమైతే కనుక బజార్లో పెట్టేస్తున్నాం. మన మంచోళ్ళని చెప్పడం కోసం కట్టుకున్న భర్తను భార్యను కూడా రోడ్డు మీద లాక్కొచ్చేస్తున్నాం. మనం తప్పుడోను కాదు అని చెప్పడం కోసం, నేను మంచోడినే, నేనే గొప్పదాన్ని గొప్పోడని చెప్పడం కోసం మహాత్ములను కూడా చివరికి మనం దూషించే పరిస్థితి వస్తుంది. ఇది చేసిన పనిని బట్టి యేసుప్రభువారు చనిపోయాడు. యేసుప్రభు చనిపోయాడు, కానీ క్షమించాడు. తెలియక చేస్తున్నారు, వీళ్ళు తెలుస్తుంది కదా, మారు మనసు పొందుతారు కదా అని. కానీ ఇప్పటికీ మళ్ళీ మనం సమర్థించుకోవడం కోసం తోటి వారి మీద నిందలు వేసే పరిస్థితి మనకు వస్తే, ఒకళ్ళు ఎలాంటి బ్రతికే కనుక బ్రతుకుతున్నట్టయితే కనుక జాగ్రత్త. చెట్టు వేరునే దేవుడు ఏం చేసి పెట్టాడట? గొడ్డలి రెడీగా చేసి పెట్టాడు. ఏ పూట గొడ్డలతో వేటేసేస్తాడో తెలియదు. తప్పైతే కనుక క్షమించమని కోరుకోవటంలో న్యాయం ఉంది. ప్రభా, నా బలహీనతను బట్టి, నాకున్న స్వార్థపూరితమైన ఆలోచనను బట్టి, లేకపోతే నాకున్న బలవంతాన్ని బట్టి, నా బిడ్డల కొరకు, భర్త కొరకు, తల్లిదండ్రులు కాదనలేకో తప్పు చేశాను, క్షమించు అంటే కనుక మర్యాదగా ఉంటుంది. అలా కాకుండా తప్పు చేస్తూ కూడా నేను కరెక్టే, యా దేవుడే నాకు అన్యాయం చేశాడు అని నువ్వైతే కనుక దేవుని మీద నింద మోపటానికి ప్రయత్నిస్తే కనుక జాగ్రత్త.
నువ్వు తప్పు చేసి నీ పిల్లల మీదకి తోసేస్తున్నావు, నువ్వు తప్పు చేసే దగ్గర నీ భర్త భార్య మీదకి తోసేస్తున్నావు, నువ్వు తప్పు చేసే దగ్గరికి లోకంలో ఎవరు అమాయకంగా దొరికితే వాళ్ళ మీద తోసేస్తున్నావు. కానీ నువ్వు చేసిన తప్పు తాత్కాలికంగా అయితే కనుక నలుగురు ముందు ఒకరు ఏమీ కాదని చెప్పి నిన్ను సమర్థించారు. కానీ పరలోకముందున్న దేవుడు తీర్పు తీర్చే రోజున నువ్వైతే కనుక ఒక్కసారి క్షమాపణతో పోయేదానికి నువ్వు చేసిన తప్పును బట్టి జీవితకాలం నువ్వు బాధపడే పరిస్థితి వస్తుంది. ఇప్పుడే కాదు, లోకాన్ని విడిచిన తర్వాత కూడా ఆరని నరకాగ్నిలో కాలాల్సిన దుస్థితి మనకు ఎదురవుతుంది. అలాంటి స్థితి మనకు కలగకుండా ఉండాలనుకుంటే ఇప్పటికైనా మనం తప్పు తెలుసుకుని మనం చేసిన తప్పులు బట్టే కదా యేసు ప్రభు లాంటి వాళ్ళు ఎంతోమంది చచ్చిపోయారు. ఎంతోమంది నిర్దోషులకి నా వల్ల శిక్ష పడింది. నేను చేసిన అన్యాయాన్ని బట్టి నా వల్ల ఎంతోమంది కళ్ళు నీళ్లు పెట్టుకున్నారు. నన్ను బట్టి అయితే కనుక నేను చేసిన పొరపాట్లు బట్టి ఎన్నో జీవితాలకైతే కనుక హానికరంగా పరిణమించింది. తప్పు నాది, ప్రభువా నన్ను క్షమించు అని చెప్పి ఆయన పాద సన్నిధిలో మనమందరం కూడా క్షమాపణ కోరుకోవటం కోసమే మనం ఈ 40 రోజుల కార్యక్రమాన్ని అయితే కనుక ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందు మనలో ఉన్న పాపమును జ్ఞాపకం చేసుకోండి. మన తప్పులు చేసి కూడా ఎదుటివాడి మీదకి తోసేసిన ఎన్నో సందర్భాలు ఉన్నాయి కదా, వాటన్నిటిని జ్ఞాపకం చేసుకుని గుర్తొచ్చిన ప్రతి సందర్భంలో కూడా ప్రభువా నన్ను మన్నించు, ఆ రోజు నా బలహీనతను బట్టి నా గొప్పతనం నిరూపించుకోవడం కోసం, అందరి ముందు నేను మంచిదాన్ని అనిపించుకోవడం కోసం నేను చేయకుండా తప్పులు చేశాను, దయచేసి నన్ను క్షమించు ప్రభువా అని చెప్పి ఆ దేవాతి దేవునికి మనమందరం కూడా క్షమాపణ కోరుకోవడానికి ప్రయత్నిద్దాం. మన రక్షకుడు మన ప్రభుని యేసుక్రీస్తుని బట్టి ఆయన క్షమిస్తానని వాగ్దానం చేస్తున్నాడు కనుక అట్టి వాగ్దానానికి మనమందరం కూడా అర్హులం అవుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.